దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు ఆదికాండం 29వ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం ప్రియులారా. గడిచిన దినమందు ఆదికాండం 28వ అధ్యాయంలో యాకోబు తన తల్లి ఇంటి నుంచి బయలుదేరాడు. మరి తన తల్లి చెప్పినట్లుగా తన మాట చొప్పున తన మామ అయినటువంటి లాబాను ఇంటికి బయలుదేరాడు. మార్గ మధ్యలో మరి ప్రయాణం చేస్తూ చేస్తూ మధ్యలో అలసిపోయి మరి ఒక చోట ఒక రాయిని తల కింద పెట్టుకొని అక్కడ గాఢ నిద్రలో మరి వెళ్ళిపోయాడు ప్రియులారా. అలా నిద్రిస్తున్నటువంటి సమయంలో తనకు మరి దర్శనము ద్వారా ఒక కల వచ్చింది. ఆ కలలో దేవుడు యాకోబుతో మాట్లాడుతున్నాడు. ఆ కలలో యాకోబు కలలో మరి భూమికి ఆకాశానికి మధ్య ఒక నిచ్చెన కనిపిస్తూ ఉంది. ఆ నిచ్చెనను మరి పైన ఉన్నటువంటి దేవదూతలు పైనుంచి కిందికి, కింది నుంచి పైకి ఎక్కుతూ దిగుచూ ఉన్నారు. అలా చేస్తున్నటువంటి సమయంలో దేవుడు పైనుంచి చూసి యాకోబును పరీక్షించి యాకోబుతో ఈ విధంగా మాట్లాడుతున్నాడు. యాకోబు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, హెచ్చిస్తాను, నీ సంతానాన్ని నేను అభివృద్ధి చేస్తాను. యాకోబు, నీ తండ్రిని అనగా అబ్రహాము దేవుడును, మరి నీ తండ్రి యొక్క దేవుడును, వారికి నేను వాగ్దానం చేసినటువంటి దేవుడును నీతో కూడా మాట్లాడుతున్నాను. నువ్వు వెళ్ళు చోటు ఆశీర్వాదకరంగా చేస్తాను యాకోబు అని చెప్పి కలలో మాట్లాడుతూ ఉన్నప్పుడు యాకోబు దిగ్గున ఉలిక్కిపడి లేచి వెంటనే ప్రభువుకు సాగిలపడి తన మరి నెత్తి కింద పెట్టుకున్నటువంటి ఆ యొక్క రాయిని తీసి దానిని నిలబెట్టి దాని మీద నూనె పోసి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రభువా, నన్ను హెచ్చించినటువంటి దేవుడవు, నా ప్రయాణంలో తోడున్నటువంటి దేవుడవు, నన్ను నా మామ దగ్గరికి మరి తీసుకెళ్ళేటటువంటి దేవుడవు, నేను నమ్ముతూ ఉన్నాను ప్రభువా అని చెప్పి మరి యాకోబు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, తన నమ్మకమును బట్టి ఇది ఖచ్చితంగా బేతేలు అనేటటువంటి ప్రార్థనా స్థలముగా పిలువబడుతుంది. ఇది ఖచ్చితంగా చెప్తున్నాను, ఇది ప్రార్థనా స్థలం, ఇది ప్రార్థన దేవుని మందిరము అని చెప్పి యాకోబు స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ యాకోబు దేవుని మందిరానికి తన మరి కష్టార్జితములో నుంచి 10వ భాగము చెల్లిస్తానని చెప్పి యాకోబు ఒక తీర్మానం తీసుకున్నాడు. ప్రియులారా, అక్కడ మందిరాన్ని నిర్మించడానికి యాకోబు మరి ఆలోచిస్తూ ఉన్నాడు. ఇది ఖచ్చితంగా దేవుని మందిరం అనబడుతుంది అని చెప్పి మరి దేవునికి లోబడి అక్కడ మరి తలగడగా చేసుకున్నటువంటి రాయికి నిలబెట్టి ఈ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు ప్రియులారా. అలా మాట్లాడినప్పుడు మరి దేవుడు యాకోబుకు తోడై ఉండి నడిపిస్తూ ఉన్నాడు. మరి అలాగే 29వ అధ్యాయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే మొదటి వచనంలో యాకోబు తూర్పు దేశమునకు ప్రయాణమై వెళ్ళినాడు. తూర్పు దేశానికి ప్రయాణమై వెళ్తున్నటువంటి ఆ సమయంలో కొంత దూరం వెళ్ళిన తర్వాత మరి హారాను ప్రదేశంలో మరి ఆగాడు ప్రియులారా. హారాను ప్రదేశంలో ఆగి అక్కడ ఒక బావి ఉంది. ఆ బావి పైన ఒక పెద్ద బండరాయి ఉంది. మరి హారాను యొక్క ప్రజలు వారికి ఉన్నటువంటి గొర్రె మందలను తీసుకొని వచ్చి అక్కడ చుట్టుపక్కల ప్రాంతాలలో మేపుకుంటూ మేపుకుంటూ ఆ బావి దగ్గరికి వచ్చి అక్కడ మందలుగా ఆ యొక్క గొర్రెలకు నీళ్లు పెడుతూ ఉంటారు. మరి యాకోబు ప్రయాణమై వెళ్ళినప్పుడు అక్కడ మూడు మందలు, ముగ్గురి మందలు ఆ బావి దగ్గర ఉన్నాయి. వాటిని గమనించాడు ప్రియులారా. అక్కడ ఆగాడు. ఆగి మరి తన మామగారైనటువంటి లాబాను అడ్రస్ తెలుసుకుంటూ ఉన్నాడు. అలాగూ మరి వారిని అడుగుతూ ఉన్నాడు ప్రియులారా, అన్నలు మీరు ఎక్కడి నుంచి వచ్చిన వారు, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, నాకు కొంచెం తెలియచేస్తారా అని చెప్పి వారిని అడిగినప్పుడు వారు మరి ఈ విధంగా సమాధానం చెప్తూ ఉంటున్నారు. మేము హారాను నుంచి వచ్చాము, మేము గొర్రెలను మేపేవారము, మేము హారాను నుంచి బయలుదేరి ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో మాకున్నటువంటి గొర్రె మందలను మేపుచూ మేపుచూ ఈ బావి దగ్గరికి వస్తాము. మరి సాయంకాలం అయినప్పుడు మా గొర్రెలకు మేము మరి నీళ్లను పెడతాము. ఆ బండరాయి తొలగించినప్పుడు నీళ్లు చేది మా గొర్రెలకు మేము పెడతామని చెప్పినప్పుడు మరి యాకోబు సంతోషిస్తూ ఉన్నాడు. నేను హారానికి వచ్చాను కదా, మరి ఖచ్చితంగా నా మామగారి ఇల్లు వీరికి తెలిసి ఉంటుంది అని చెప్పి మనసులో అనుకొని మరి అడగడానికి సిద్ధపడతా ఉన్నాడు. మా మామగారైనటువంటి లాబాను క్షేమంగా ఉన్నాడా, ఎలా ఉన్నాడు అని చెప్పి అడిగినప్పుడు క్షేమంగానే ఉన్నాడు. లాబాను యొక్క కుమార్తె మరి రాహేలు మాతో కూడా గొర్రె మందలను తీసుకొని గొర్రెలను కాయడానికి వచ్చింది అని చెప్పినప్పుడు యాకోబు సంతోషిస్తూ ఉన్నాడు. ప్రియులారా, యాకోబు మరి అలా ఆ గొర్రెలు మేపేవారిని అడుగుచూ తన మామ ఇంటి యొక్క అడ్రస్ను తెలుసుకుంటూ ఉన్నాడు. వారు ఈ విధంగా సమాధానం చెప్తూ ఉన్నారు. మరి మాతో కూడా లాబాను యొక్క కుమార్తె వచ్చిందయ్యా, ఆమె కూడా గొర్రెలను కాస్తూ ఉంది, మాతో కూడా తన గొర్రెల మందలను తీసుకుని వచ్చింది, ఇక్కడే ఎక్కడో ఒక చోట ఉండి ఉంటుంది అని చెప్పినప్పుడు మరి యాకోబు సంతోషించాడు ప్రియులారా. మరి సమయము దగ్గర పడతా ఉంది కదా, మీరు మీ గొర్రె మందలకు మరి నీళ్లు చేదిపోయండి అని చెప్పినప్పుడు వారు ఇంకా సమయం కాలేదు, మేము ఆ బండరాయిని తొలగించలేము అని అనుకుంటున్నటువంటి తరుణంలో మరి రాహేలు కంటపడింది. రాహేలు మరి ఎదురుగా వస్తూ ఉంది. తన గొర్రెలను మేపుకుంటూ తన గొర్రెల యొక్క మందను మరి ఆ బావి దగ్గరికి తీసుకుంటూ వచ్చినప్పుడు వెంటనే యాకోబు ఆ పెద్ద బండరాయిని తీసి నీళ్లు చేది ఆ గొర్రెలకన్నిటికీ పోశాడు ప్రియులారా. అలా పోసి తను వచ్చినటువంటి పరిస్థితిని మరి రాహేలుకు చెప్తా ఉన్నాడు. నేను మరి నీ ఇంటివాడైనటువంటి లాబాను యొక్క సహోదరు యొక్క కుమారుడను, నా పేరు యాకోబు, నేను మరి మీ హారానికి వస్తూ ఉంటున్నాను, మరి మీ యొక్క తండ్రి గారు నాకు బంధువు అవుతాడని చెప్పి రాహేలుతో చెప్పినప్పుడు మరి రాహేలుని ముద్దు పెట్టుకున్నట్లుగా, రాహేలుకి సమాధానం ఇచ్చినట్లుగా చెప్పినట్లుగా మనం లేఖనాలలో చూడవచ్చు ప్రియులారా. వెంటనే ఈ విషయాన్ని చెప్పినటువంటి విషయాన్ని వెంటనే రాహేలు విన్నది. పరుగు పరుగున గొర్రెల మందలను విడిచిపెట్టి తన తండ్రికి తెలియచేసింది. ఈ సమాచారాన్ని మరి తన తండ్రికి చేరవేస్తూ ఉంది ప్రియులారా. ఎప్పుడైతే తను చెప్పినటువంటి ఆ సమాచారము తండ్రికి తెలియచేసిందో వెంటనే లాబాను మరి తనను ఎదుర్కోవడానికి వచ్చాడు. వచ్చి వెంటనే మరి యాకోబును కౌగిలించుకొని మరి ఇంటికి తీసుకెళ్ళాడు ప్రియులారా. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క సిద్ధపాటు, దేవుని యొక్క ప్రణాళిక ఏ విధంగా ఉంది అంటే, ఎప్పుడైతే యాకోబు దేవుని మీద ఆధారపడి ప్రార్థన పూర్వకంగా తన తల్లిదండ్రుల మాటను విని, మరి నీవు ఖచ్చితంగా హారానుకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి నీ మేనమామ కూతుర్ని మాత్రమే నీవు వివాహం చేసుకోవాలని చెప్పినప్పుడు మరి దేవుని మీద ఆధారపడి యాకోబు బయలుదేరినప్పుడు దేవుడు ద్వారాలు తెరిచాడు. చక్కగా తీసుకెళ్ళి మరి తన మామ అయినటువంటి లాబాను ఇంటికి తీసుకెళ్ళారు ప్రియులారా. అలా తీసుకెళ్ళినప్పుడు లాబాను యాకోబుని తీసుకెళ్ళి, నీవు నా మాంసములో మాంసముగా ఉన్నావు అని చెప్పి తనని ఒక పనివాడిగా పెట్టుకున్నాడు. తనను ఒక పనివాడిగా పెట్టుకున్నాడు. నెల రోజుల పాటు, 30 రోజుల పాటు మరి యాకోబు పని చేశాడు ప్రియులారా. అలాగ పని చేస్తున్నటువంటి తరుణంలో యాకోబు నమ్మకముగా యథార్థంగా పనిచేస్తూ తన మేనమామకు లాబానుతో కూడా మరి అన్ని పనులు చేస్తూ సహాయపడుతూ ఉన్నాడు. తన నమ్మకమును బట్టి మరి లాబాను యాకోబుతో ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. యాకోబు, నీవు ఇప్పుడు ఊరికనే నాకు పని చేయాల్సినటువంటి అవసరం లేదు.
నెల దినములు గడిచిపోయింది కదా, నేను నీకు జీతం ఇస్తాను, నేను ఇచ్చినటువంటి జీతాన్ని బట్టి నువ్వు నాకు నమ్మకముగా పనిచేయి, యథార్థముగా నాతో కూడా ఉండు అని తన మరి పనిని ఇస్తా ఉంటున్నాడు. ప్రియులారా, తను చేసినటువంటి పనికి జీతం ఇవ్వాలని చూస్తూ ఉన్నాడు, జీతం ఇవ్వాలని చూస్తూ ఉన్నాడు. మరి లాబానుకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. యాకోబు రాహేలును ప్రేమిస్తూ ఉన్నాడు. రాహేలును చూసి, రాహేలు సుందరవతిగా ఉంది, అందమైనటువంటి స్త్రీగా ఉంది. ప్రియులారా, తన చిన్న కుమార్తె అయినటువంటి రాహేలును యాకోబు ప్రేమిస్తూ ఉన్నాడు. లాబానుకు ఇద్దరు కుమార్తెలు, పెద్దదాని పేరు లేయా, మరి తను జబ్బు కళ్ళు కలది, అనగా మరి తన కళ్ళల్లో ఎప్పుడూ కూడా ఊసుతో కూడినటువంటి ఆ యొక్క ఇన్ఫెక్షన్తో బాధపడుతూ ఉండేది. పెద్ద కుమార్తె అయినటువంటి లేయా అందవికారంగా జబ్బు కళ్ళతో ఊసు కళ్ళతో ఉండేది ప్రియులారా. మరి రాహేలు మాత్రం అలా కాదు, చక్కగా అందంగా రూపవతిగా సుందరమైనటువంటి స్త్రీగా ఉండేది. దానిని బట్టి మరి యాకోబు రాహేలును ప్రేమిస్తూ ఉన్నాడు. రాహేలును ప్రేమించినప్పుడు మరి నెల నెల దినములు పూర్తయిన తర్వాత రాహేలు కొరకు 7 సంవత్సరాలు మరి జీతం చేశాడు ప్రియులారా. యాకోబు 7 సంవత్సరాలు తను ప్రేమించినటువంటి రాహేలు కొరకు జీతం చేశాడు, ఊడిగం చేశాడు. తను మరి చేసినటువంటి ఆ పనిని బట్టి లాబాను అత్యధికముగా ఆశీర్వదింపబడతా ఉన్నాడు. గొర్రెల మందలతో మేకలతో మరి బహు ఆస్తిపరుడై మరి యాకోబు వచ్చిన తర్వాత తన ఆస్తి అభివృద్ధి చెందుతూ ఉంది. తన ఆస్తి మరి అత్యధికముగా అభివృద్ధి చెందుతూ ఉంది ప్రియులారా. అలా చెందుతూ ఉన్నప్పుడు మరి తను చేసినటువంటి 7 సంవత్సరాలు కూడా అయిపోయాయి, త్వరగా అయిపోయాయి. 7 సంవత్సరాలు యాకోబుకు 7 దినముల వలె ఉన్నాయి. ఎందుకంటే తను ప్రేమిస్తున్నటువంటి రాహేలును బట్టి ఆ పని దినములు ఆ సంవత్సరములు కొద్దివిగా కనబడుతున్నాయని చెప్పి యాకోబు సాక్ష్యం ఇస్తూ ఉంటున్నాడు. అలాగూ తను చేసినటువంటి ఆ 7 సంవత్సరములు గడిచిపోయిన తర్వాత మరి రాహేలును భార్యగా ఇవ్వమని చెప్పి లాబానుతో మాట్లాడుతూ ఉన్నాడు. మామగారు, మరి నేను చేసినటువంటి ఆ యొక్క 7 సంవత్సరాలు అయిపోయాయి కదా, నాకు భార్యగా నీ కుమార్తెను ఇస్తానని చెప్పావు కదా, మరి నీ కుమార్తెని నాకు ఇచ్చేయి, నేను భార్యగా స్వీకరిస్తాను, మరి తీసుకెళ్ళిపోతానని చెప్పి మరి మామ అయినటువంటి లాబానుతో మాట్లాడుతూ ఉంటున్నాడు ప్రియులారా. మాట్లాడినప్పుడు లాబాను చక్కగా పెద్ద విందు చేసి మరి అక్కడ ఉన్నటువంటి అందరినీ పిలిచి ఒక రాత్రికాల సమయంలో మరి తన పెద్ద కుమార్తె అయినటువంటి లేయాను తన రూమ్లోకి పంపించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే యాకోబు తన అన్నను తండ్రిని మోసం చేసి బయటకు వచ్చాడు. ఆ మోసానికి ప్రతిఫలం ఇక్కడ యాకోబు మోసపోతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. మరి యాకోబు తన అన్నను మోసం చేయాలనుకుని అన్నకు రావాల్సినటువంటి ఆశీర్వాదాలన్నీ కూడా తను తీసుకుని భయముతో తన మేనమామ ఇంటికి వచ్చాడు. ఇక్కడ తన మేనమామ అయినటువంటి లాబాను తను ప్రేమించినటువంటి రాహేలును భార్యగా ఇవ్వకుండా ఒక రాత్రి కాల సమయంలో గొప్ప విందు చేసి తన పెద్ద కుమార్తె అయినటువంటి లేయాను మరి యాకోబు రూములోకి పంపించాడు. యాకోబు రూములోకి పంపించినప్పుడు ఏది చూసుకోకుండా యాకోబు, నా మామ నన్ను మోసం చేస్తాడా, నా మేనమామ కదా, నా తల్లి యొక్క సహోదరుడు కదా, ఎలా మోసం చేస్తాడని చెప్పి గ్రహించలేదు ప్రియులారా. ఎందుకంటే గుడ్డిగా నమ్మాడు. రాహేలును ప్రేమిస్తున్నటువంటి విధానాన్ని బట్టి, తను చేసినటువంటి ఆ ఊడిగాన్ని బట్టి, తను జీవించినటువంటి పరిస్థితిని బట్టి నమ్మకముగా యథార్థముగా తను లాబానుకు సేవ చేశాడు కాబట్టి, అయ్యో నా మామగారు నన్ను మోసం చేస్తాడా అని అనుకున్నాడు. మామగారి చేతిలోనే యాకోబు మోసపోయాడు. ఒక మోసగాడు మోసపోయాడు ప్రియులారా. ప్రియ దేవుని బిడ్డలారా, మనం జాగ్రత్తగా గమనిద్దాం. మనము ఎవరినైనా మోసం చేయాలని చూస్తే మనము దానికి రెండింతలు అధికముగా మోసపోతాం. ఖచ్చితంగా దేవుడు మనల్ని గమనిస్తాడు, మనల్ని చూస్తాడు, మనల్ని పరిశీలిస్తాడు. మనం చేస్తున్న ప్రతిదీ దేవుడు వింటాడు ప్రియులారా, దేవుడు చూస్తాడు ప్రియులారా. మనం అనుకుంటాము మనం చేసేటటువంటి పని ఎవరు చూడటం లేదులే, ఎవరు గమనించటం లేదులే, ఎవరు మరి చూడటం లేదులే, నన్నెవరు చూస్తారు, నన్నెవరు గమనిస్తారు, నేను ఎవ్వరికి చూడకుండా చేస్తా ఉన్నాను కదా అని మన మనసులో అనుకుంటాం. కానీ మనల్ని సృష్టించినటువంటి దేవుడు సమస్తమును చూసేవాడు, మనల్ని ప్రేమిస్తున్నటువంటి దేవుడు స్పష్టముగా గమనించేవాడు ప్రియులారా. ఆనాడు అదే జరిగింది. అన్నను మోసం చేసినందుకు యాకోబు తన మామ చేతిలో మోసపోతూ ఉన్నాడు. ఎప్పుడైతే లేయను తన రూములోకి పంపించాడో వెంటనే లేయాతో కూడా పోయాడు. లేయాను కూడుతున్నాడు ప్రియులారా. అలా లేయాను కూడినప్పుడు ఆ రాత్రి అంతయు గడిచిపోయింది. రాహేలును పంపించాడేమో నాకు భార్యగా అనుకుంటా ఉన్నాడు. తీరా తెల్లవారేసరికి, తెల్లవారిన తర్వాత పొద్దున్నే మరి యాకోబు లేయా మొహాన్ని చూశాడు. ఇదేంటి, నివ్వెరపోతా ఉన్నాడు. అయ్యో మోసపోయానని చెప్పి బాధపడతా ఉన్నాడు, కోపంతో రగిలిపోతా ఉన్నాడు. ఇదేంటి, నేను ప్రేమించినటువంటి రాహేలు నా పక్కన ఉండాలి కదా, రాహేలును కదా నేను ప్రేమించింది, లేయా కనిపిస్తూ ఉందేంది, రాహేలు సహోదరి అయినటువంటి లేయా కనిపిస్తూ ఉందేంది అని బాధపడుతూ ఉన్నాడు, చింతిస్తూ ఉన్నాడు. వెంటనే లేయాను తీసుకెళ్ళి లేయాను ద్వేషించి ఆ గదిలో నుంచి బయటకు వచ్చి మామగారి దగ్గరికి వచ్చి, మామగారు నీవు నాకు చేసిన పని ఏమిటి? నీ కుమార్తె అయినటువంటి రాహేలును కదా నేను ప్రేమించింది, రాహేలు కోసం కదా 7 సంవత్సరాలు నీకు మరి జీతం చేసింది, ఊడిగం చేసింది, నమ్మకముగా మరి నీ ఆస్తిని నేను రెండింతలు చేసింది. ఇప్పుడు నీవు చేసినటువంటి పని ఏంటి మామగారు అని చెప్పి తన మామతో మరి జగడానికి దిగుతూ ఉన్నాడు, మామతో అరుస్తూ ఉన్నాడు. అలా అరిచినప్పుడు తన మామ అయినటువంటి లాబాను యాకోబుతో మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా నిజమే, నాకు ఇద్దరు కుమార్తెలున్న మాట నిజమే. నా పెద్ద కుమార్తె జబ్బు కళ్ళు కలది, ఆమెను ఎవరు వివాహం చేసుకుంటారు చెప్పు, ఎవరు వివాహం చేసుకుంటారు? అందుకే నేను మరి పెద్దదాన్ని వివాహం చేయకుండా చిన్నదాని వివాహము నేను చేయలేను, చిన్నదానిని నీకు ఇవ్వలేను అని చెప్పి నేను నీ యొక్క గదిలోనికి లేయాను పంపించాను. ఈమె కూడా నీ భార్య అవుతుంది, ఈమెను కూడా నీకు ఇస్తాను. యాకోబు నా మాట వింటావు కదూ, నా మాటను వింటావు కదూ యాకోబు అని చెప్పినప్పుడు యాకోబుకు ఏం చేయాలో అర్థం కాలేదు. యాకోబు మోసపోయాడు ప్రియులారా. ఒకరిని మోసం చేసిన వాడు మోసపోయాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం మోసం చేయాలని చూస్తే మనమే రెండింతలుగా మోసపోతాము. దేవుడు చూస్తున్నవాడు గనక ఎవరిని కూడా మనం మోసం చేయాలని చూడవద్దు. ప్రియ దేవుని బిడ్డలారా, మరలా రాహేలు కోసము మరలా 7 సంవత్సరాలు ఊడిగం చేశాడు. లాబాను అన్నాడు, నీవు మరి నీకు నేను రాహేలునివ్వాలంటే నీవు మరొక 7 సంవత్సరాలు నా దగ్గర పని చేయాలి. అలా పని చేస్తేనే సరి, లేకుంటే నేను రాహేలును నీకు ఇవ్వను. 7 సంవత్సరాల పాటు పనిచేసి నా ఆస్తిని నువ్వు పెంచాలి, నాతో కూడా ఉండాలి, నాతో నమ్మకంగా నువ్వు యథార్థంగా పనిచేయాలి అని లాబాను యాకోబుతో చెప్పినప్పుడు మరి రాహేలు కొరకు మరలా 7 సంవత్సరాలు ఊడిగం చేశాడు. 7 సంవత్సరాల తర్వాత మరి లేయా, మరి భార్య అయినటువంటి లేయా బాధను దేవుడు విన్నాడు ప్రియులారా. దేవుడు చూస్తున్నాడు. మరి హింసించబడుతున్నప్పుడు, దూషించబడుతున్నప్పుడు లేయా జబ్బు కలది కదా, ఆమెను ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు, ఆమెను ఏమాత్రం కూడా చూడడం లేదు, ఆమెను ఏమాత్రం కూడా మరి ప్రేమించటం లేదు ప్రియులారా. తన బాధను దేవుడు విన్నాడు, తన మొరను దేవుడు విన్నాడు. వెంటనే లేయా యొక్క గర్భాన్ని తెరిచాడు. లేయా గర్భాన్ని ధరించింది. గర్భము ధరించి కుమారుని కన్నది. కుమారుని పేరు రూబేన్ అని నామకరణం చేసింది లేయా. దేవుడు నా బాధ, నా మొరను విన్నాడు అని చెప్పి మొదటిగా పుట్టిన వాని పేరు రూబేను అని పేరు పెట్టింది. ప్రియ దేవుని బిడ్డలారా, యాకోబు లేయాని పట్టించుకోవడం లేదు. ఎంతసేపు రాహేలు ధ్యాసలోనే, రాహేలు యొక్క మరి చుట్టూ, రాహేలు చుట్టూనే తిరుగుతూ ఉన్నాడు. రాహేలుకు సపర్యలు చేస్తూ ఉన్నాడు. లాబాను తను పెట్టినటువంటి కండిషన్స్ను ఒప్పుకొని తలదించుకొని పనిచేస్తూ ఉన్నాడు. లేయాని పట్టించుకోవడం లేదు ప్రియులారా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మొరను దేవుడు విన్నాడు. చక్కగా దేవుడు విని లేయ గర్భాన్ని తెరిచి మొదటి బహుమానముగా రూబేనునిచ్చాడు. లేయా మరలా గర్భం ధరించింది. రెండవ కుమారునికి జన్మనిచ్చింది. అయ్యో, దేవుడు నా శ్రమను విన్నాడని చెప్పి దేవుని స్తుతించింది. ఆ రెండవ వాని పేరు మరి షిమ్యోను అని నామకరణం చేసింది ప్రియులారా. రెండవ వాని పేరు షిమ్యోను. దేవుడు తన శ్రమను విన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగూ లేయా వెంట వెంటనే ఇద్దరు కుమారులకు జన్మనిచ్చింది. మరలా మూడవ కుమారునికి జన్మనివ్వబోతా ఉంది. మరలా గర్భము ధరించింది. మూడవ కుమారునికి జన్మనిచ్చింది. తన పేరు ప్రియులారా, మరి ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే యూదాగా పిలువబడతా ఉన్నాడు, లేవీగా పిలువబడుతున్నాడు. క్షమించండి, మూడవ కుమారుని పేరు మరి లేవీగా నామకరణం చేసింది. ఈసారి మరి నా భర్త నా దగ్గరికి వస్తాడేమో, నన్ను ప్రేమిస్తాడేమో అని చెప్పి తన మనసులో అనుకుంటుంది. తన మనసులో అనుకుని ఎదురు చూస్తూ ఉంది. భర్త కోసం ఆశపడుతూ ఉంది. భర్త ప్రేమించాలని కోరుకుంటా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగూ ముగ్గురికి జన్మనిచ్చింది. చిట్ట చివరిగా నాలుగవ కుమారునికి జన్మనిచ్చింది. మరలా గర్భము ధరించింది. నాలుగవ కుమారునికి జన్మనిచ్చింది. అతని పేరు యూదాగా నామకరణం చేసింది. ప్రియ దేవుని బిడ్డలారా, నలుగురు కుమారులను కనిన తర్వాత మరి లేయా యొక్క గర్భము ఉడిగిపోయింది. లేయా యొక్క గర్భము ఉడిగిపోయింది. పిల్లలను మరి కనకుండా మరి దేవుడు చేశాడు ప్రియులారా. ఎప్పుడైతే లేయా మొరను విన్నాడో దేవుడు లేయా గర్భద్వారాలు తెరిచాడు. లేయాకు మరి ఒక దాసి ఉండేది. ఆమె పేరు జిల్ఫా. జిల్ఫాను లేయాకు దాసిగా ఇచ్చాడు తన తండ్రి అయినటువంటి లాబాను. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం.
తర్వాత రాహేలు కూడా ఒక దాసి ఉంది, ఆమె పేరు బిల్హా. బిల్హాను దాసిగా రాహేలుకి ఇచ్చాడు, జిల్ఫాను దాసిగా లేయాకి ఇచ్చాడు. అలాగూ మరి వారికి దాసీలను ఇచ్చి లాబాను వారిని చక్కగా చూసుకుంటూ ఉన్నాడు. 7 సంవత్సరాలు అయిపో వస్తూ ఉంటుంది. ఆ ఊడిగము చేసి చేసి మరి రాహేలు కొరకు ఇంకనూ మామ దగ్గర పని చేస్తూ ఉన్నాడు, జీతం చేస్తూ ఉన్నాడు. రాహేలుని మరి నాకు ఎప్పుడు ఇస్తాడు మా మామగారని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాడు. రాహేలును కూడా మరి లాబాను యాకోబుకి ఇచ్చాడు, వివాహం చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాగూ మామ చేతిలో యాకోబు మోసపోయాడు. మోసం చేసినటువంటి వాడు చిట్ట చివరికి మోసపోయాడు. ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా వాక్యాన్ని గమనిద్దాం. యాకోబు తన అన్నను తండ్రిని మోసం చేసి వారికి మరి తన అన్నకు రావాల్సినటువంటి ఆశీర్వాదాలను తను పొందుకొని భయం కలిగి ఎప్పుడైతే మామగారింటికి వచ్చాడో అక్కడ తను మరి నిటారుగా మోసపోయాడు. దేవుడు చూస్తున్నవాడు కదా, దేవుడు కనులారా చూస్తున్నవాడు కదా, లెక్క అప్పచెప్పాడు ప్రియులారా. కనుక మరి చదవబడినటువంటి లేఖనాలను బట్టి మనం జాగ్రత్తగా దేవుని వైపు దేవుని మాటలను వింటూ వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని జీవిద్దాము. ఒకరిని మోసం చేయకుండా ఇతరులకు సహాయం చేసేవారిగా, మేలు చేసేవారిగా, దేవుణ్ణి పరిచయం చేసేవారిగా, వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని జీవించేవారిగా మనం ఉండాలని చెప్పి నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. తర్వాత ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది మనం 30వ అధ్యాయంలో తెలుసుకుందాం పిల్లలు. యాకోబు ఎటు వెళ్ళాడు, ఎప్పుడు యాకోబు వారికి మరి కలిగినటువంటి మరి భార్యలను పిల్లలను తీసుకొని ఎక్కడికి వెళ్ళాడు, ఎలా ప్రయాణమై వెళ్ళాడో మనం ఒకసారి మరి తర్వాతి అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుందాం, ధ్యానం చేసుకుందాం. మరి దేవుడు జ్ఞాపకం చేసినటువంటి మాటలను బట్టి, రాయించబడినటువంటి మాటలను బట్టి దేవాతి దేవుని స్తుతిద్దాము, మహిమపరుద్దాము. చెప్పబడిన మాటలు మన హృదయములో మన వినికిడిలో భద్రపరుచుకొని ఆ ప్రకారంగా జీవించాలని నేను ప్రభుపేట మనవి చేస్తూ ఈ నా కొద్ది మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Amen, amen, amen.